వెంకట సుబ్రహ్మణ్యేశ్వరం వెంకట సాయి ఫణీంద్ర సూర్యనారాయణ రాజ ప్రసాద్ విజయనామస్య సహకుటుంబానాం విష్ణునామస్య జననిగోత్రోద్భవస్య రవీంద్రసాధనస్య మేఘనానామస్య దుర్గాగణాగక్షయనమస్య హర్షదీపనామస్య కాశీ విశ్వేశ్వరగోత్రోద్భవస్య సూర్యబాబనమస్య ప్రలక్ష్మణస్య ఫణీంద్రనామస్య జనకనియమగోత్రోద్భవస్య జయకుమారనమస్య నాగమరణామదస్య సాయిభవానమస్య ప్రసన్నలక్ష్మణామదస్య శ్రీవత్సగోత్రోద్భవస్య ధనలక్ష్మణామదస్య గాంధీనామదస్య జనకలగోత్రోద్భవస్య గిరిబాబనమస్య పుష్పనామదస్య శ్రీ సాయి తరుణంస ఉజ్వలనమస్య బైడపాలగోత్రోద్భవస్య రామ్మోహన్ రామస్య సూర్యవరలక్ష్మణామదస్య నాగభాగ్యశ్రీనమస్య బంగారరాయనామదస్య బైడపాలగోత్రోద్భవస్య సురేష్ కుమారనమస్య సాయి నాగజననామదస్య మోక్షతలక్ష్మీ నిషితామదస్య అనంతరుణంస చటగోత్రోద్భవస్య ధర్మరావణంస పాపం నామదస్య శశాంకరామదస్య పైడపాలగోత్రోద్భవస్య దుర్గా వెంకటమురళీనామదస్య రేవతీనమస్య అభిరామనమస్య అక్షయనామదస్య వీరశట్లగోత్రోద్భవస్య శ్రీనివాసనామదస్య నీలమాగోత్రామదస్య శశికరణంస మాధవీనాగోత్రోద్భవస్య అనంతలక్ష్మ సాయి తేజంస పైడపాలగోత్రోద్భవస్య వెంకటాజయ కుమారనామదస్య సూర్య శ్రీప్రభాంస తనిష్కలక్ష్మణ శ్రీకరిసాయి మహాదేవ కుమార్ నాయనామదస్య చట్లగోత్రోద్భవస్య వెంకట నరసింహరామదస్య లక్ష్మీ రాజకుమారనామస గణేష్ ప్రసాద భరతలక్ష్మణ లక్ష్మీ శివాని నామదేవతి తిరుచట్లగోత్రోద్భవస్య సురేష్ గుప్తనస ప్రవీణానామదస్య సాగరమస భారద్వాజగోత్రోద్భవస్య వెంకట నరసింహాచలం స వేవి రామస కృష్ణమాధవనామదస్య వెంకటగోత్రోద్భవస్య శ్రీకాంత్ రాఘవనామదస్య వెంకట నాగసాయి హరిణమస మేధా ప్రహర్షితమస ప్రగశలగోత్రోద్భవస్య సత్యనారాయణమస బైడపాలగోత్రోద్భవస్య సాయిగ్రమస పావనీ శోమాధవీనామదస్య పైడపాలగోత్రోద్భవస్య విజయ సారథంస శిశీలనామదస్య లలిత సాగర సానాయనామదస్య బాగా జాన్సలక్ష్మణామదస్య జాగరమదస్య పైడపాలగోత్రోద్భవస్య సూర్యతేజమణికంఠంస కాశీగోత్రోద్భవస్య రామ్మోహనంస భవానీస మార్కణేగోత్రోద్భవస్య నాగేశ్వరరామదస్య విజయలక్ష్మణస్య జ్ఞానకార్తిక సాయనమస జ్ఞాన అజయ్ సాయనమదస్య నవలపాలగోత్రోద్భవస్య వెంకట కుసుమహర్నాథనామదస్య జయలక్ష్మణామదస్య పూజితా సాయనస భాగవతోత్రోద్భవస్య వినయనమస భాగ్యశ్రీనామదస్య యశ్వంతనామస విజయనామస రూపేశంస భవానంస సాత్వికనంస హర్షికనంస శంకరనామస నాగలక్ష్మ శివనామస ఆదిలక్ష్మ సత్యనారాయణంస విహానంస వసంతగోత్రోద్భవస్య శ్రీనివాసంస కనకదుర్గా సాహితీనంస గౌతమ మహామునిగోత్రోద్భవస్య చంద్రకర్ణామదస్య యాదవనామదస్య సాయిప్రియనామస్య లక్ష్మీచరణామదస్య సహకుటుంబస్య సపుత్రస్య సభాంతరస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం సమస్త లోకే సర్వదా భక్తకోటిజనానాం సుభిక్షతా సిద్ధ్యర్థేన శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి బలుశలమ్మ దేవత శ్రీచక్రదేవత రాజరాజేశ్వరి స్వరూపిణి బలుశలమ్మ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన యథాశక్తి నానావిధ పరబలవత్ర పుష్పాక్షర పూజాం కరిష్యే. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాలు భవంతు. భక్త మానవాళికి కూడా కృతజ్ఞతలతో చక్కగా విశ్వావసునామ సంవత్సరంలో దసరా మహోత్సవాలు 11 రోజుల పాటు దేదీప్యమానంగా ఆ బలుసులమ్మ గుళ్ళో తాడేపల్లిగూడెం గ్రామ దేవతగా బలుసులమ్మ దివ్యక్షేత్రంగా దివ్య నీరాజనాలు అందుకుంటున్నటువంటి ఆ అమ్మవారి సన్నిధిలో శ్రీచక్రానికి చక్కగా ఎవరైతే 325 రూపాయలతో వారి గోత్రనామాలు నమోదు చేసుకున్నారో వారందరికీ కూడా చక్కగా 11 రోజుల పాటు అమ్మవారి దగ్గర అర్చనా విశేషాలు జరగబడ్డాయి.
మీ యొక్క ప్రతి రూపాయి కూడా చక్కగా ఆలయంలో జరిగినటువంటి విశేషమైనటువంటి కైంకర్యాలలో ఉపయోగించడం జరిగింది. మా నిర్వాహకులు శ్రీరంగం రామాంజనేయ గారు వారి యొక్క మిత్ర బృందము కూడా ఎంతో శ్రమించి చేసినటువంటి ప్రతి పనిలోనూ కూడా మీరు కూడా భాగస్వాములై మీ రూపాయి కూడా దానిలో కలవడం జరిగింది. తద్వారా ఆ అమ్మవారి యొక్క సేవలో మీరు కూడా పరోక్షంగా భాగస్వాములై ఉన్నారు. మనందరికీ కూడా ఆ అమ్మలగన్న అమ్మ శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారు ఇదే విధానంలో ఎంతో శక్తిని అనుగ్రహించి ఇంకా భవిష్యత్తులో ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేసుకునేటువంటి అవకాశాన్ని, అద్భుతమైనటువంటి ఆర్థిక శక్తిని, అలాగే మానసిక శక్తిని, శరీర శక్తిని కూడా అమ్మవారు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా విశేషంగా మా కమిటీ వారు అలాగే మా యొక్క ఆలయ నిర్వాహకులు శ్రీరంగం రామాంజనేయులు గారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ ఆ అందరికీ కూడా సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
జై బలుసమ్మ.